గుజరాత్ మోడల్ అదో మోడలా? గుజరాత్ మోడల్ అంటే మందిని కాల్చి సంపుడా, గుజరాత్ మోడల్ అంటే బొందవెట్టుడా, మందిని చంపుడా, మతం పేరు మీద చిచ్చుపెట్టుడా అని మాట్లాడింది రేవంత్ రెడ్డి. సరిగ్గా మూడు నెలలు కాలే, మరి నిన్నేం పుట్టిందో గుజరాత్ మోడల్ చేస్తా అని మాట్లాడుతున్నాడు. ఆత్మగౌరవం ఉన్న తెలంగాణ బిడ్డ ఏ ఒక్కడు కూడా నిజంగా కూడా నిన్న ఆయన మాట్లాడిన మాటను చీత్కరించుకుంటారు, అసహించుకుంటారు. అట్లాంటిది ఆయన మన ముఖ్యమంత్రి కావడం మన కర్మ. అట్లాంటి ముఖ్యమంత్రి ఈరోజు ఆ వేదిక మీద నిలబడి నిన్న మాట్లాడుతూ ఉంటే నిజంగా సిగ్గనిపించింది. బడేబాయి అంటాడు, మరి ఆ బడేబాయి ఏమిచ్చిండో చోటేబాయికి చెవిలో ఏం చెప్పిండో మనకు తెలియదు. కానీ నాకైతే ఒకటి స్పష్టంగా కనబడతా ఉన్నది, రేవంత్ రెడ్డి భవిష్యత్తు, రాష్ట్రంలో కాంగ్రెస్ భవిష్యత్తు నాకైతే నిన్న మీటింగ్తోని మంచిగా అర్థమైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో జరిగినట్టు, అస్సాంలో జరిగినట్టు రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనే మాట మాత్రం నేను మీకు పక్కా చెప్తున్నా.
మిత్రులారా, కేటీఆర్ మాట్లాడిన మాటలు ఇప్పుడే ఎన్టీవీలో మనం అందరూ చూసాము. ఈ మాటల్ని కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి Satyam Srirangam తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మీరందరూ గమనించారు, నిన్న తెలంగాణ రాష్ట్రంలో అధికార కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా గౌరవంగా మేరా బడాబాయ్ అల్లా హమారా బడాబాయ్ అన్నాడు. మా అందరికీ పెద్దన్న లాంటోడివి, దేశ ప్రధానమంత్రి హోదాలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చావు, మా అందరికీ అన్నలాంటి హోదాలో నువ్వు ఉన్నావు, కాబట్టి మాకు న్యాయం చేయండి అన్నాడు. ఈ సన్నాసులు, తెలివిలేని వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ప్రజలు, తెలంగాణ ప్రజలు విఘ్నులు, ఇదంతా గమనించండి. గతంలో కేసీఆర్, కేటీఆరే మోడీతో కుమ్మక్కయ్యారు, అనేక బిల్లులకి మద్దతు తెలిపారు. అనేక సార్లు ఈ ఒకే వేదిక మీద రే మోడీని తెగ పొగిడారు. నీ అంత వీరుడు లేడు, నీ అంత ధీరుడు లేడు, నువ్వు పెద్ద గొప్పోడివి అని చెప్పి. అసెంబ్లీలో ఏమనంటే మోడీని అంటే నేను ఒప్పుకోను అన్నాడు. లాక్డౌన్ టైంలో మోడీని అంటే నేను ఒప్పుకోను అన్నాడు. అలా చెంచాగిరి చేసి లాలూచి పడబట్టే వాళ్ళ చెల్లెల్ని సేవ్ చేసుకునే పనిలో ఉన్నాడు. వాళ్ళకి పొత్తు కోసం ప్రయత్నాలు చేయబట్టే, పొత్తు బెడిచికొట్టబట్టే ఇప్పుడు మన మీద పడతాడు. మిత్రులారా, తెలంగాణ ప్రజలారా, మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం, ఒకసారి గమనించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, రేవంత్ రెడ్డి గారు హమారా బడాబాయ్, మా అందరికీ అన్నలాంటి హోదాలో ఉన్నావు, ప్రధానమంత్రిగా మా రాష్ట్రానికి న్యాయం చేయండి. మీకు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మేము వేదికలు పంచుకుంటాము, వేదిక మీద గౌరవంగా శంకుస్థాపనలకి ప్రభుత్వ అభివృద్ధి కార్యంలో పాలు పంచుకుంటాము, ప్రధానమంత్రి హోదాలో తెలంగాణ వస్తే గౌరవిస్తాము, ప్రధానమంత్రి హోదాలో తెలంగాణ వస్తే మా కర్తవ్యాన్ని మేము నిర్వహిస్తాము, ప్రజల కోసం, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ ప్రభుత్వంతోనైనా కలిసి పనిచేయడానికి మా ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. మీకు కర్రు వా కాల్చి వాత పెట్టారు, అయినా మీకు బుద్ధి రాలేదు. ఇంకా ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రతిసారి నోరు జారి నోరు పారేసుకుంటున్నారు.
టీపీసీసీ అధికార ప్రతినిధిగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మీకు బుద్ధి రాలా, ప్రజలు బుద్ధి మిమ్మల్ని పాతాళంలో బొందబెట్టారు, అయినా మీకు సిగ్గు రాలా. కాబట్టి మీరు నోరు దగ్గర పెట్టుకొని మా మీద అవాకులు చెవాకులు ముఖ్యమంత్రి గారి మీద మాటలు మాట్లాడొద్దని తెలియజేస్తూ ఈ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.